మిత్రులందరికీ, అలాగే సోదర సోదరిమణులందరికీ, గురుతుల్యులకు, పెద్దలకు, నా శ్రేయాభిలాషులందరికీ, ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ నా యొక్క నమస్కారాలు. మిత్రులారా, ఈరోజు మనం ఒక అత్యంత ముఖ్యమైన మన జీవితాలను మార్చే శక్తి ఉన్న విషయం గురించి తెలుసుకుందాం. అదే శ్రీకృష్ణ పరమాత్ముడు మనకు బోధించిన గొప్ప జీవిత సత్యం గురించి. మిత్రులారా, అదే శ్రీకృష్ణ పరమాత్ముడు ఏం చెప్తాడు అంటే, బాధపడకు, భవిష్యత్తు గురించి ఆలోచించకు, వర్తమానంలో జీవించు అంటాడు. అలాంటి ఒక సందేశం గురించి శ్రీకృష్ణుడు ఏం చెప్పాడో ఒకసారి చూద్దాం. శ్రీకృష్ణుడు అంటే మనకు గుర్తుకు వచ్చేది కేవలం ఆయన లీలా విలాసాలు, వెన్న దొంగతనాలు, గోపికలతో రాసలీలలు మాత్రమే కాదు my dear friends. ఆయన ఒక గొప్ప తత్వవేత్త, మానసిక శాస్త్రజ్ఞుడు, ఒక యోగీశ్వరుడు. ఆయన ప్రతి లీలలోనూ ప్రతి చర్యలోనూ మన జీవితానికి అవసరమైన గొప్ప సందేశం దాగి ఉందని తెలుసుకుని మిత్రులారా, ఈరోజు మనం ఆ సందేశాన్ని లోతుగా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం ఈ వీడియోలో. ముందుగా శ్రీకృష్ణుడు చెప్పిన అద్భుతమైన బోధన ఏంటి అంటే, గతం గురించి బాధపడకు అని. ఎస్ my dear friends, మనకు చాలామంది మన జీవితంలో ఎక్కువ సమయం గతం గురించి ఆలోచిస్తూ గడిపేస్తాం. అప్పుడు అలా చేసి ఉంటే బాగుండేది, ఆ పొరపాటు చేయకుండా ఉంటే నా జీవితం వేరేలా ఉండేది, వాళ్ళు నన్ను మోసం చేశారు, ఇలాంటి ఆలోచనలతో మన యొక్క మనసు నిండా నింపుకుంటాం. కానీ మిత్రులారా గుర్తుపెట్టుకోండి, గతం ఒక మూసివేసిన పుస్తకం. అందులో మనం మార్చగలిగినది ఏమీ ఉండదు. గతం కేవలం ఒక పాఠం మాత్రమే గుర్తుంచుకోండి మిత్రులారా. శ్రీకృష్ణుడు లీలలను గమనించండి. ఆయన మామ కంసుడు ఆయనను చంపడానికి ఎన్నో ప్రయత్నాలు చేశాడు. చిన్నప్పుడే ఆయన చిన్నప్పుడే విషపూరిత పాలు తాగించడం కోసం రాక్షసులను పంపించాడు, ఒక రాక్షసుని పంపించాడు. అలాగే ఇలా ఎన్నో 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 కృష్ణుడు కృష్ణుడిని చంపడానికి ఎన్నో రకాలుగా ప్రయత్నం చేశాడు కంసుడు. అయినా కూడా కృష్ణుడు ఆ గతాన్ని పట్టుకొని బాధపడలేదు. తన బాల్యాన్ని, యవ్వనాన్ని ఆ భయంతో గడపలేదు. తన యొక్క శక్తిని, యుక్తిని ఉపయోగించి కంసుడిని అంతమొందించాడు. తన గతంపై ఆధిపత్యం సాధించాడు. మిత్రులారా, మన జీవితంలో మనం జరిగిన చేదు అనుభవాలను, పొరపాట్లను మనల్ని వేధించకుండా ఉండాలంటే, అలాగే మిత్రులారా, మన జీవితంలో జరిగిన చేదు అనుభవాలు, పొరపాట్లు మనల్ని వేధించకుండా ఉండాలంటే మనం ఆ గతాన్ని మనం స్వీకరించాలి. జరిగిన దానిని మనం మార్చలేం కాబట్టి దాని నుండి మనం నేర్చుకోవచ్చు అన్నది గుర్తుపెట్టుకోండి. ఆ అనుభవాలు మనల్ని మరింత బలవంతులుగా, తెలివిగా తయారు చేస్తాయి. గతం మన వెనుక ఉన్న ఒక అద్దం లాంటిదని గుర్తుపెట్టుకోండి. అందులో చూసుకొని మనం బాధపడడం కాదు, దానిలోంచి చూసి మన భవిష్యత్తులో అలాంటి పొరపాట్లు చేయకుండా ఉండడానికి జాగ్రత్త పడాలి మిత్రులారా. అలాగే మిత్రులారా, శ్రీకృష్ణుడు బోధించిన ఇంకొక అద్భుతమైన విషయం ఏమిటంటే, భవిష్యత్తు గురించి ఎక్కువగా ఆలోచించకు అని చెప్తాడు. ఎస్ my dear friends, గతంలో మనల్ని నిరా గతం అనేది మనల్ని నిరాశలో ముంచితే, గతం మనల్ని మనల్ని నిరాశలో ముంచితే భవిష్యత్తు మనల్ని ఆందోళనలో ముంచెత్తుతుందనేది కృష్ణుడు చెప్తాడు my dear friends. Yes, గతం అనేది మనల్ని నిరాశలో ముంచితే భవిష్యత్తు అనేది మనకి ఆందోళనకు గురి చేస్తుంది. రేపి రేపు అనేది ఏం జరుగుతుందో మనకి ఎవరికీ తెలియదు. రేపు అనేది ఏం జరుగుతుందో మనకి ఎవరికీ తెలియదు. చాలామంది బాధపడుతూ ఉంటారు రేపటి జరగ జరగడం గురించి, రేపటి గురించి చాలామంది ఆలోచించి బాధపడుతూ ఉంటారు. నా ఉద్యోగం ఉంటుందా, నా ప నా పిల్లల భవిష్యత్తు ఏమిటి, ఇలాంటి భయాలతో నా వ్యాపారం రన్ అవుతుందా అని ఇలాంటి భయాలతో మనం నిత్యం సతమతం అవుతాం. కానీ గుర్తుపెట్టుకున్న మిత్రులారా, భవిష్యత్తు అనేది ఒక అంతులేని మహాసముద్రం లాంటిది. అందులో మనకు కనిపించేది కేవలం ఒక చిన్న బిందువు మాత్రమే. భగవద్గీతలో శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్పిన గొప్ప సత్యం ఇదే. కర్మణ్యవాధికారస్తే మా ఫలేషు కదాచన. నీకు నీ పని చేయడంలోనే అధికారం ఉంది, ఫలితం మీద కాదు. మన భవిష్యత్తు గురించి ఎంత ఆందోళన పడినా కూడా దానిని మనం నియంత్రించలేము. మన చేతిలో ఉన్నది కేవలం మన ప్రయత్నం మాత్రమే గుర్తుంచుకోండి మిత్రులారా. కౌరవ పాండవుల యుద్ధాన్ని గమనించండి. అర్జునుడు తన బంధువులను చూసి యుద్ధం చేయలేనని కూర్చుండిపోయాడు. తన భవిష్యత్తు గురించి, ఫలితం గురించి భయపడ్డాడు. అప్పుడు శ్రీకృష్ణుడు చెప్పిన గొప్ప ఉపదేశం మీకు మీ అందరికీ తెలిసిందే. నీవు నీ కర్తవ్యం చెయ్యి, ధర్మం కోసం పోరాడు, ఫలితం నా చేతిలో ఉంది, అది అప్పుడే వస్తుంది. ఫలి నువ్వు చేసిన కర్మను బట్టే నీ ఫలితం వస్తుందని కృష్ణుడు అర్జునుడికి చెప్పాడు మిత్రులారా. అలాగే మనకు కూడా శ్రీకృష్ణుడు ఇదే సందేశాన్ని ఇస్తున్నాడు. ఎస్ మిత్రులారా, మనం మనం కనుక భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ కూర్చుంటే మనం ఈరోజు చేయాల్సిన పనిని నిర్లక్ష్యం చేస్తాం. ఈరోజు పని చేయకపోతే మన భవిష్యత్తు ఎలా బాగుపడుతుంది మిత్రులారా, ఒక్కసారి ఆలోచించండి. కాబట్టి భవిష్యత్తు గురించి అతిగా ఆలోచించకుండా మన యొక్క శక్తిని, సమయాన్ని, వర్తమానంలో మనం చేయవలసిన పనిని దాని మీద ఫోకస్ చేయాలి, కేంద్రీకరించాలి. అలాగే మనకు ఉన్న ఒకే ఒక నిజం ఏంటంటే తెలుసా my dear friends, ఈ క్షణం మాత్రమే గుర్తుపెట్టుకోండి. మనకు ఉన్న ఒకే ఒక నిజం ఏంటంటే అది ఈ క్షణం మాత్రమే అని గుర్తుంచుకోండి మిత్రులారా. జీవితంలో సంతోషంగా ఉండాలి అంటే మిత్రులారా జీవితంలో సంతోషంగా ఉండాలి అంటే కృష్ణుడు చెప్పిన అద్భుతమైన బోధన ఇంకొకటి ఏమిటంటే వర్తమానంలో జీవించు అని. ఎస్ మిత్రులారా, వర్తమానంలో జీవించు, గతం గురించి ఆలోచించకు, భవిష్యత్తు గురించి ఆలో బాధపడకు, వర్తమానంలో జీవించు అని కృష్ణుడు మనకు బోధిస్తాడు మిత్రులారా. అసలు జీవితం అంటే ఏమిటి? జీవితం అంటే ఈ క్షణం మన మన జీ జీవితం గతం మరియు భవిష్యత్తు అనే రెండు అడుగుల రెండు అడుగుల మధ్య ఉన్న ఒకే ఒక వాక్యాన్ని గుర్తుపెట్టుకోండి. ఎస్ my dear friends, అసలు జీవితం అంటే ఈ క్షణం మన జీవితం మరియు భవిష్యత్తు అనే రెండు గదుల మధ్య ఉన్న ఒక వాకిలి లాంటిది. ఆ వాకిలి గుండా మనం ముందుకు వెళ్ళేది ఈ క్షణంలో మాత్రమే గుర్తుపెట్టుకోండి. కృష్ణుడి జీవితం మొత్తం కృష్ణుడి జీవితం మొత్తం వర్తమానంలోనే ఉంటుంది. ఆయన తన బాల్యం గడిపిన బాల్యంలో గడిపిన విధానం చూడండి. ప్రతి క్షణం ఆనందంగా ఉత్సాహంగా గడిపాడు. వెన్న దొంగతనాలు చేయడం కానీ, గోపికలతో ఆటలాడడం కానీ ప్రతిదీ ఆ క్షణంలోనే జీవించి ఆనందించాడు. ఆయన భవిష్యత్తు గురించి ఆలోచించి ఆనందాన్ని పాడు చేసుకోలేదు. ఆయన భవిష్యత్తు గురించి ఆలోచించి బాల్యాన్ని నిర్లక్ష్యం చేయలేదు. వర్తమానంలో జీవించడం అంటే మిత్రులారా, మనం చేస్తున్న పని మీద పూర్తి శ్రద్ధ పెట్టడం.
మనం భోజనం చేస్తున్నప్పుడు పూర్తిగా భోజనం మీదనే ధ్యాస పెట్టాలి. మనం ఉద్యోగం చేస్తున్నప్పుడు ఆ పని మీదనే ధ్యాస పూర్తి శ్రద్ధ పెట్టాలి. అలాగే my dear friends, మనం మన కుటుంబ సభ్యులతో గడిపేటప్పుడు ఆ క్షణాన్ని ఆస్వాదించాలి. అప్పుడు మనకు కలిగే ఆనందం, సంతృప్తి అనంత అనంతంగా ఉంటుంది. గుర్తుపెట్టుకోండి మిత్రులారా. దీనినే మనము మైండ్ఫుల్నెస్ అంటాం మిత్రులారా. అంటే మనం చేస్తున్న పనిని, మనం ఉన్న క్షణాన్ని పూర్తిగా స్పృహతో అనుభవించడం అన్నమాట. ఈ స్పృహ మన యొక్క మనసును ప్రశాంతంగా ఉంచుతుంది, మన యొక్క శక్తి సామర్థ్యాలను పెంచుతుంది, మన జీవితంలో ఆనందాన్ని పంచుతుందని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. అలాగే మిత్రులారా, శ్రీకృష్ణుడు మనకిచ్చిన ఈ సందేశం కేవలం ఒక సిద్ధాంతం కాదు, ఇది ఒక జీవన విధానం. ఎస్ my dear friends, శ్రీకృష్ణుడు మనకి ఇచ్చిన ఈ సందేశం కేవలం ఒక సిద్ధాంతం కాదు, ఒక జీవన విధానం. మనం గతం నుండి పాఠాలను నేర్చుకుంటూ భవిష్యత్తు కోసం ప్రణాళికలు వేసుకుంటూ ఉండాలి. కానీ మన జీవనాన్ని వర్తమానంలో గడపాలని శ్రీకృష్ణుడు మనకు బోధిస్తాడు మిత్రులారా. మన చేతిలో ఉన్న ఏకైక నిజం ఈ రోజు, ఈ క్షణం మాత్రమే గుర్తుపెట్టుకోండి మిత్రులారా. అందుకే గతాన్ని వదిలేయండి, అది ఒక నీడ మాత్రమే అని గుర్తించండి. భవిష్యత్తును గురించి అతిగా ఆలోచించకండి, అది ఒక మాయ అని తెలుసుకోండి. ఈ క్షణాన్ని ఆనందించండి, ఇదే మీ యొక్క నిజమైన జీవితం. ఈరోజు మనం చేయగలిగిన చిన్న పనిని రేపటి కోసం వాయిదా వేయకండి. ఈ పనిని ఈరోజే చేయండి. ఈరోజు మనం చేసే పని రేపటి మన జీవితానికి ఒక గొప్ప పునాది వేస్తుందని గుర్తుంచుకోండి, తెలుసుకోండి మిత్రులారా. శ్రీకృష్ణుని లీలలను స్మరిస్తూ ఆయన బోధనలను బోధనలను మన యొక్క జీవితంలో ఆచరిస్తూ ప్రతి క్షణాన్ని ఆనందంగా, ధైర్యంగా, శక్తివంతంగా గడపడానికి ప్రయత్నిద్దాం మిత్రులారా. ఏమంటారు? అలాగే మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, అలాగే మీ తోటి మిత్రులకు ఈ వీడియోని షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. ప్రతి క్షణం గతం గురించి ఆలోచించకుండా, భవిష్యత్తు గురించి బాధపడకుండా వర్తమానంలో జీవిస్తూ ఆనందంగా ఉండాలని, అలా ఉండే శక్తిని ఆ భగవంతుడు మీకు ఇవ్వాలని ఈ వీడియో ముగిస్తున్నాను. ధన్యవాదాలు.